ఆంధ్రప్రదేశ్లో దక్షిణ భారతదేశంలో పవిత్రమైన పుణ్యక్షేత్రం సింహాచల దేవస్థానం. ఈ పవిత్ర స్థలం యొక్క ఖచ్చితమైన వయసు ఎక్కడ ప్రస్తావించినప్పటికీ ఆలయం ఎప్పుడు స్థాపించబడిందో స్థూలంగా తెలిపే అనేక గ్రంథాలు ఇందులో ఉన్నాయి. క్రీస్తు శకం వెయ్యి తొంభై ఎనిమిది నాటి చరిత్ర కలిగిన సింహాచలం ఆలయం చోళరాజులు కులోత్తుంగ కాలం నాటి ఒక శాసనం ఉంది. ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మరొక శాసనం ప్రకారం ఈ గర్భగుడిలో క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఏడులో నిర్మించబడిందని తెలుస్తుంది. ఒరిస్సా పాలకుడిపై తన విజయాన్ని జరుపుకోవడానికి శ్రీకృష్ణ దేవరాయలు పదిహేను వందల పదహారు మరియు పదిహేను వందల పంతొమ్మిదిలో రెండుసార్లు ఆలయాన్ని దర్శించారు. అంతేకాకుండా ఈ ఆలయంలో తెలుగు మరియు ఒరియా భాషల్లో రాయబడిన రెండు వందల యాభై పురాతన గ్రంథాలు కూడా ఉన్నాయి. అందుకే ఒరిస్సా రాష్ట్రంలోకి చెందిన అనేక మంది భక్తులు సింహాచలం దేవాలయానికి అతి పవిత్రంగా సేవిస్తూ ఉంటారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.